అందరికీ నమస్కారం అండి. బొబ్బరి పునుకుల కర్రీ అండి. ఇవి వరగారెలే కాదండి, తీపి గారెలే కాదండి, ఇలా కర్రీని కూడా వండుకోవచ్చు. మనకి పెసర పునుకుల కర్రీ ఎలా వండుతారో ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. అలాగే జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్లా అయితే ఉంటాయండి. బొబ్బరి పప్పును అనేది మనం 2 అవర్స్ 3 అవర్స్ అయితే నానబెట్టేసుకొని మిక్సీలో కాకుండా గ్రైండర్లో మెత్తగా మనకి ఐస్ క్రీమ్ మాదిరిగా అయితే రుబ్బేసుకుని కాస్త ఉప్పు వేసుకుని వెంట వెంటనే వేసుకోవాలండి. అప్పుడే ఆయిల్ అనేది పీల్చదు. మనం పునుకులు ఇలా వెయ్యగానే ఇలాగ పైకి తేలాలండి. అప్పుడే పిండి కన్సిస్టెన్సీ మనకి బాగా వచ్చినట్లు అర్థం. ఇవి బాగా అటు ఇటు ఫ్రై చేసేసుకుని పక్కకైతే తీసేసుకోండి. ఇవి నార్మల్గా కూడా తినవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటాయండి. బొబ్బరి పప్పు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పునుగులను అయితే ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ అనేది వేసుకుని చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా మెత్తగా ఉంటే వెంటనే మనకి పులుసు అనేది వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది. బాండి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేయించేసుకుని కళ్ళుప్పు కూడా వేసుకుని వేయించేసుకోండి పచ్చివాసన పోయేంత వరకును. మీరు ఏదైతే గరం మసాలా యూస్ చేస్తారో అదైతే లైట్గా వేసుకోండి, మరీ ఓవర్గా వేసుకుంటే బాగోదు. ఇందులోనే కారం, పసుపు కూడా వేసుకుని చింతపండు నీళ్ళు కూడా వేసేసుకుని కాస్త మరగాలండి. మరిగిన తర్వాత ఈ పునుకుల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వెంటనే ఇవి పులుసు వెంటనే అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. అందుకనే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోండి. ఈ కర్రీ కూడా మనకి పెసర పునుకులు ఉంటాయి చూడండి, అలానే ఉంటుంది సేమ్. ఆ పునుకులు కూడా అలానే ఉంటాయండి, చేదు కూడా రాదు. ఇవి ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకుని బాగా పులుసులు అయితే మరిగించేయండి. మనం ఇలా వేయగానే ఇట్టే పీల్చేస్తాయండి, అంత మెత్తగా అయితే రుబ్బుకోవాలి. నేను బొబ్బరి పప్పుతోనే పాకం గారెలు చేశాను, అలానే ఉల్లిపాయ గారెలు కూడా చేశానండి. అదైతే నేను లాంగ్ వీడియో అయితే పెట్టాను, షార్ట్ వీడియోలో సరిపోదు కదా. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్కి వెళ్ళి చూడండి, Rafhikadari నా చేతి వంట ఛానల్ నాది. ఒకసారి అవి కూడా మీరు చూడండి. తీపి గారెలు, ఉల్లిపాయ గారెలు కూడా చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ.